Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఢిల్లీ కేంద్రంగా జగన్ ఆపరేషన్, ఏపీ రాజకీయాలలో మారుతున్న లెక్కలు. ఢిల్లీ కేంద్రంగా ఏపీ రాజకీయాలు కీలక మలుపు తీసుకుంటున్నాయి. ఎన్డీఏలో tdp, జనసేన భాగస్వాములుగా ఉన్నాయి. కేంద్రం ఏపీలో అధికారం పంచుకున్నాయి. ఏపీలో వైసీపీ లక్ష్యంగా కూటమి పార్టీలు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఇదే సమయంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలలో బీజేపీ అధినాయకత్వం వైసీపీ మద్దతు కోరడం, జగన్ సానుకూలంగా స్పందించడం ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో ఢిల్లీ కేంద్రంగా మాజీ సీఎం జగన్ కొత్త ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇదే ఇప్పుడు పార్టీలో కీలక చర్చగా మారుతోంది. 2024 ఎన్నికలలో ఓటమి తరువాత జగన్ కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాను అధికారంలో ఉన్న సమయంలో కేడర్ను పట్టించుకోలేదని, ఈసారి అలాంటి పరిస్థితి రాదని హామీ ఇస్తున్నారు. కేసులు నమోదైన నేతలు, కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. దసరా నుంచి జిల్లాల పర్యటనలకు జగన్ సిద్ధమవుతున్నారు. వచ్చే నెలలో జరిగే అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకు జగన్ హాజరయ్యే అవకాశం ఉందని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక ప్రస్తుతం జరుగుతున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ బీజేపీ నాయకత్వం వైసీపీ మద్దతు కోరడం, వెంటనే జగన్ ఆమోదించడం ఏపీ రాజకీయాలలో ఆసక్తికరంగా మారింది. బీజేపీ నాయకత్వంలోని కూటమిలో tdp, జనసేన భాగస్వాములుగా ఉన్నాయి. దీంతో జగన్ మరింత ముందుకు వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా విభాగాన్ని మరింత పటిష్టం చేయాలని నిర్ణయించారు. సెప్టెంబర్ తొలి వారంలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయాలని డిసైడ్ అయ్యారు. ఇదే సమయంలో ఢిల్లీ కేంద్రంగాను వైసీపీ కొత్తగా IT విభాగం ఏర్పాటు చేసింది. ప్రత్యేకంగా సిబ్బందిని కేటాయించింది. కేంద్రం నిర్వహణ బాధ్యతలను ఎంపీ గురుమూర్తికి అప్పగించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయాలు, వైసీపీ స్పందన, రాష్ట్రంలో పరిణామాలను ఢిల్లీ స్థాయిలో వివరించేందుకు వినియోగించుకుంటామని గురుమూర్తి చెప్పారు. అదేవిధంగా ఢిల్లీ కేంద్రంగా వైసీపీ పైన జరుగుతున్న వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టేలా ఈ వింగ్ పనిచేస్తుందని వివరించారు. ఢిల్లీ కేంద్రంగా జగన్ రానున్న రోజులలో కొత్త వ్యూహాలు అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు పార్టీలో చర్చ సాగుతోంది. దీంతో జగన్ నిర్ణయాలు ఏంటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.